అంతేకాదు అతిశాంతం, అంతేకాదు అత్యౌదార్యం. ఔదార్యం, దానం, ధర్మం కూడా అతి పనికిరాదండి. అతి సర్వత్ర వర్జేత్. మంచి గుణాల విషయంలో కూడా అతి పనికిరాదు. మంచితనం మంచిది, అతి మంచితనం పనికిరాదు. మనమే నాశనం అయిపోతాం, లేదు మన కుటుంబాలు పోతాయి. ఈ తండ్రి గారు ఔదార్యాలు చేస్తాడు, ఉన్న ఆస్తులన్నీ దారపోస్తాడు. 100 ఎకరాలు ఏమయ్యాయంటే అందరికీ దానం ఇచ్చానండి, నాకు నీకు సంతృప్తి మిగిలింది, నీ పిల్లలకి చెప్ప మిగిలింది. ఇక్కడ పితాచ రుణవాన్ శత్రువు. పిల్లలకి మనం ఆస్తులు ఇచ్చి వెళ్ళాలి, ఇవ్వలేకపోతే ఆత్మాభిమానం ఇచ్చి వెళ్ళాలి, అప్పులు ఇచ్చి వెళ్ళకూడదు. అప్పులు ఇచ్చి పెడుతున్నామంటే అసమర్థుడైన తండ్రి. పిల్లలు మనం తిట్టుకుంటారు ఖచ్చితంగా, మా నాన్నగారు ఏమీ చేయలేదంటే 4 లక్షలు అప్పిచ్చిపోయారు, ఎందుకమ్మా ఇంకా ఆ తండ్రి ఏదో రకంగా ఆస్తులు ఇచ్చి లేదు పోనీ వదిలేసి చదువులు ఇచ్చేసి అప్పులు ఇస్తే ఎలాగా? అప్పులు ఎందుకు ఇస్తామండి? మన దుబారా వల్ల, మన బలహీనతల వల్ల, మన వ్యసనాల వల్ల, మన ఔదార్యాల వల్ల. అంతెందుకు ఔదార్యాలు వ్యసనాలు ఎక్కడో అక్కడ ఆపచ్చు కదా. ఇది అసమర్థతే ఖచ్చితంగా. నేను దాన ధర్మాలు చేశాను, ఏమైనా పారబోసానా అనొద్దండి. ఆ దాన ధర్మాలు కూడా అంత చేయడానికి వీల్లేదు. ఎంతవరకు చేయాలో అంతే చేయాలి. ఆస్తి సంపాదనలో 4వ వంతు వరకు దాన ధర్మాలు చేయొచ్చు. 4 వంతులు పావలా దాన ధర్మం చేయొచ్చు, రూపాయలు ముప్పావలా చేస్తే అయిపోతామమ్మా. ఇక్కడ మనమే యాచకుడు అవుతాం, దాత యాచకుడు అవుతాడు, అవ్వకూడదు. దాత దాతలాగే ఉండాలి. పుచ్చుకునేవాడు పుచ్చుకుంటాడు, వాడు సొమ్ము మంది నువ్వు ఎన్ని ఇచ్చినా పుచ్చుకుంటాడు. ఇది నీతా కాదా? నిజంగా వ్యక్తిగతంగా కూడా గొప్ప నీతి ఇది. ఇది చేయడం వల్లే దెబ్బతున్నాడు. అందుకని సైంధవుడికి ధర్మరాజు అభయం ఇచ్చినట్టుగా ఈయన సరిగ్గా శత్రువుకు అభయం ఇవ్వడం వల్ల చేసి జరిగింది. ఆ పరిణామాలు మన స్వాతంత్రానంతర భారతదేశంలో కూడా జరిగే మీరు గమనించండి. స్వాతంత్రానికి ముందు గోరీ మహమ్మద్ ఎన్నిసార్లు దండయాత్ర చేశారండి? 17 సార్లు. పృథ్వీరాజు గారు మహానుభావుడు ఔదార్యానికి పోయి 17 సార్లు 16 సార్లు వాడిని క్షమించాడు. 17వసారి వాడు కూడా ఇంకోని జయచంద్రుడిని ఉన్న పట్టుకున్నాడు. వాడు చేసిన ద్రోహం కారణంగా పృథ్వీరాజుని చంపేశాడు. ఏం జరిగిందండి భారతదేశ చరిత్రలో? క్షమాగుణం కారణంగా. క్షమాగుణం మంచిదే, అన్ని వేళలా కాదు, అందున రాజకీయాల్లో కుదరదు. శత్రుదేశం విషయంలో నువ్వు ఎన్నికల్లో క్షమించు, ఓట్లలో క్షమించు, దేనిలో శత్రు దేశం విషయంలో క్షమిస్తే ఎలాగా? అమాయకంగా ఉన్నారా లేదా? అంతవరకు పోనేలా అబ్జనాభా, తర్వాత కూడా చూసుకోండి లెక్క. అదే రాముడు వ్యూహాలు అలా ఉంటాయి, కృష్ణుడు భరద్వాజుడు ఈ శత్రుంజయుడి వ్యూహాలు అలా ఉన్నాయి. రాముడు కానీ కృష్ణుడు కానీ అలాంటి పని చేయలేదు. కృష్ణుడు కూడా సరిగ్గా గోరీ మహమ్మద్ దండయాత్ర చేసినట్టే జరాసంధుడు కృష్ణుడి మీద 17 సార్లు దండయాత్ర చేశాడు. 16 సార్లు కృష్ణుడే గెలిచాడు. 16 సార్లు ద్వారకా కృష్ణుడు గెలిచారు. కానీ కృష్ణుడు క్షమించి వదలలేదు. ఎలా వదిలేశాడో తెలుసా? వాడి చావు ఈయన చేతుల్లో లేదు, ఆ విషయం తెలుసు. వాడు భీముడి చేతుల్లో పోతాడు. ఎందుకంటే భీముడు, జరాసంధుడు, బకాసురుడు, ఇంకో నలుగురు గ్యాంగ్ ఉన్నారు, దుర్యోధనుడు, వీళ్ళు ఐదుగురు ఒక ముహూర్తంలో పుట్టారు.
ఇందులో ఒకడు రెండో వాడిని చంపిన వెంటనే మిగిలిన ముగ్గురిని కూడా వాడే చంపుతాడనేది సిద్ధాంతం. అదొక వ్యవస్థ ఉంది, ఒక నమ్మకం. అందుకని అది కృష్ణుడికి తెలుసు. అప్పటికే భీముడు బకాసురుని చంపాడు, కీచకుడిని చంపాడు, ఇంకా బకాసురుని చంపాడు. అందుకని ఖచ్చితంగా వీడు భీముడు చేతుల్లో పోవాలి. ఆ భీముడు యుద్ధానికి రమ్మంటారు. కృష్ణుడి కోసం ఎందుకు వస్తారండి? భీముడు పనిలేక రాడు. అందుకని కృష్ణుడికి తెలుసు, ఆయన గెలిచి ఓడిపోయి క్షమ వాడిని వదిలేయండి, వాడిని వదిలేయండి, వాడితో పెట్టుకున్నారు. 17వసారి వస్తే కృష్ణుడు విచిత్రమైన వ్యూహం పన్నాడు. పరమాత్మ పరమాత్మేనండి వ్యూహం, వ్యూహం ధర్మం కోసం ఏం చేశాడో తెలుసు? తనే పారిపోయాడు. <laughs> నాటకం, జగన్నాటక సూత్రధారి, తనే పారిపోయాడు. ద్వారక నుంచి వెళ్ళిపోయాడు. ద్వారక ఖాళీ చేసాం, జరాసంధుడికి భయపడ్డామని చెప్పండి అన్నాడు. ఇదంతా రెచ్చగొట్టి పారేయడం, అది వ్యూహం అంటే. దాంతో జరాసంధుడికి గర్వం వచ్చిందే, 16 సార్లు నన్ను గెలిచిన వాడు 17వసారి నాకు భయపడి పారిపోయాడు అని దురహంకారం పెంచుకున్నాడు. ఇంటికి వెళ్ళి దురహంకారంతోనే ప్రవర్తించాడు. అంతవరకు గౌరవించిన బ్రాహ్మణుల్ని అవమానించడం మొదలుపెట్టాడు, ఋషుల్ని కూడా. జరాసంధుడికి బ్రాహ్మణ భక్తి ఎక్కువ, అహంకారం పెరిగి అవమానించడం మొదలుపెట్టాడు. వాళ్ళ శాపాలు కూడా తోడయ్యేలా చేశాడు కృష్ణ పరమాత్మ. అది వ్యూహం అంటే. అవన్నీ వాడిని బలహీనపడేలా చేసి ఒక శుభముహూర్తం చేసుకుని సభాపర్వంలో ధర్మరాజు రాజసూయం అనే పేరు మీద భీముడు అర్జునుడితో వెళ్ళి వ్యూహం పన్ని వాడిని వేసి పారేశాడు. మరి ఘోరీ గారిలాగే పృథ్వీరాజులాగే కృష్ణ పరమాత్మ ప్రవర్తించుంటే జరాసంధుడు చచ్చేవాడు కాదు. శత్రువుని ఎప్పుడు దెబ్బకి దెబ్బ తీయాలి, కానీ ఈ క్షమాగుణాలే ఉంటండి. వ్యక్తిగత జీవితంలో ఉన్నట్టుగా సామాజిక జీవితంలో ఎలా కుదురుతుంది ఇక్కడ? అంతేకాదు, అప్పుడే ఆ సందర్భంలోనే అహింస హింస మధ్యలో తేడాలు చెబుతాడు భరద్వాజుడు. అహింస చాలా గొప్ప గుణం అయ్యా, మేము ఋషులం, మేమేమి హింస చెయ్యం, పక్షికి కూడా మేము హింస చెయ్యం, వృక్షాలు పెంచుతాం. ఎంత అహింసాత్మకంగా ఉంటాయి ఋషుల ఆశ్రమాలంటే విచిత్రంగా. ఋషులు వాళ్ళ పత్నులు వాళ్ళ పిల్లలు నుండి మొక్కలకి నీళ్లు పోస్తారుగా పెంచడానికి, పాదుల్లో నీళ్లు పోసినప్పుడు అండి గట్లు చేస్తారు కదా, పాదు అంటే అదే కదా, అక్కడ పక్షులు వాళ్తాయి. కాళిదాసు వర్ణిస్తాడు శకుంతల నాటకంలో, పక్షులు వాళ్తాయి. పాదు అంటే గట్టు కదా, గట్టు మీద కాకులు పావురాలు వాలి చిలకలు ఆ నీళ్లు తాగుతూ ఉంటాయి. పోసిన వాళ్ళు పోసినట్టే వెనక్కి వెళ్ళిపోతారండి. ఋషిపత్నులు ఋషి కన్యలు కూడా అక్కడ ఉండరు. ఎందుకంటే మనం ఏదో కబుర్లు ఆడుకుంటూ ఉంటే ఈ మాటలకు అవి బెదిరిపోయి నీళ్లు తాగవు. మనం వెళ్ళిపోతే ప్రశాంతంగా తాగుతాయి. పసిబిడ్డ పాలు తాగేటప్పుడు మనం సెల్ ఫోన్లో మాట్లాడకూడదమ్మా, పెద్ద మ్యూజిక్లు పెట్టకూడదమ్మా, వాడు బెదిరిపోతాడు. లేదు ఇంకో బలహీనత వస్తుంది, ఆ మ్యూజిక్ ఉంటే కానీ పాలు తాగడు, అదో లక్షణం. ఇవి అలవాటు చేయకూడదు, ప్రశాంతంగా పాలు తాగాలి. అలా ఆలోచించే ఋషులు ధర్మశాస్త్రాల్లో ఎలా రాశారంటే, మేము వ్యక్తిగత జీవితాల్లో ఎలా ఆలోచిస్తున్నాం, మీరు దేశం విషయంలో ఎలా ఆలోచించకండి. హింస చేయని వాడు లేడి జగమున. భరద్వాజ మహర్షి చెప్పినటువంటి స్మృతినే నేను భారతంలో పద్యం ఆధారంగా చెబుతున్నా. హింస చేయని వాడు లేడి జగమున ఉర్వి జనులెల్ల తమ తమ యోపినంత హింస తెరువున గెడగల్గి ఏగవలయు ఇదియపో ఇదియచూవే అహింస నానతిశయిల్లు. ధర్మవ్యాధుల కథలో చెబుతారు ఈ మాట.
ధర్మవ్యాధులో చెబుతాడు స్వయంగా. హింస అహింసల మధ్యలో భేదం ఏమిటంటే కౌశిక వినవయ్య, మన ధర్మశాస్త్రాలు చెబుతున్నమాట. నేను చీమను కూడా చంపను, దోమను కూడా చంపను అంటే దోమలు చీమలు కలిపి మన చంపేస్తాయి. ఇక్కడ దోమను చంపాలి, కుట్టినప్పుడు చంపాలి. కుట్టక ముందే 5ంటికే బ్యాట్ వేసుకుని బయలుదేరకూడదు పెద్ద వీరుల్లాగా, అది హింస. కుట్టినప్పుడు ఎలా అను అంతే, ఆ ఒక్కదాన్నే మొత్తం కొట్టడానికి వీల్లేదు, అంత ఖచ్చితంగా ఉంటుంది. కానీ కుట్టినా సరే కుట్టనిమ్ము, దాని రక్తముతో అగనిమ్ము, అహింస అంటే మొత్తం పోతుంది రక్తం ఇక్కడ. పైగా అది మలేరియా దోమ అయితే చేస్తావు 3 రోజుల్లో. ప్రాక్టికాలిటీ, భారతీయ సంస్కృతి అంటే హిందుత్వం అంటే ప్రాక్టికాలిటీ, వాస్తవికత. వాస్తవంగా ఏం కనపడుతుందో ఆలోచించండి. అతి ఆదర్శాలు పెట్టుకోకండి జీవితాల్లో. సత్యం, ధర్మం ఏదైనా సరే అతి పనికిరాదండి. ఎక్కడ పరిమితి ఉంటుంది దేనికైనా సరే. హింస చేయని వాడు లేడు జగమున. లోకంలో హింస చేయని మనిషి లేడండి. హింసకు పేరు మోసిన మతాల ప్రవక్తలు సహా అందరూ హింస చేసిన వాళ్ళే. మాట్లాడుతుంటే బోళ్ళు పురుగులు చచ్చిపోతాయి, మాట్లాడడం మానేయమంటారా? ఇప్పుడు ఆ పాపం అంతా నాకు అంటకడతారా? ఏం చేయమంటావు? ఈ పురుగులు నాకు కనపడలేదు పోతే బానే, నడుస్తుంటే పురుగులు పడతాయి కింద అని నడవడం మానేయమంటారా? వంట వండుతుంటే పురుగులు పోతాయి, వంట వండడం మానేయమంటారా? 1000 మందికి భోజనాలు పెడితే గాడిపోయి పెట్టేవారు పూర్వం. గాడిపోయిలో జీవులు పోతాయి కొన్ని, ఏం చేస్తామండి మనం? పడమని చెప్పావా? మనం పట్టుకెళ్ళి పడేసామా? పట్టుకెళ్ళి పడేస్తే తప్పు, దానంతనది పడితే ఆయుర్దాయం, దాని కర్మ, నువ్వు వదిలే. ఇదే జీవితం. ఇంత స్పష్టంగా ఉంటుంది గీత. జీవుని చంపకుండా ఉండడం కోసం మనం ప్రత్యేక నిష్ఠ పాటించాల్సిన అవసరం లేదు. చంపకుండా ఉంటే చాలు. నేను ఎంతటి నువ్వు చంపకు, అది పోతే పోని. అన్ని జీవుల వదనే మనం ఆపలేమండి, మనం చేయకుండా ఉంటే చాలుగా. అది చెబుతున్నాడు. ఉర్విజనులెల్లా తమ తమ ఓపినంత హింస తెరువున గెడగలిగి యాగవలు. మీరు అనుకున్న దానికి మీరు వీలైనంత వరకు అహింసను పాటించండి. మాంసాహారం తింటున్న వాళ్ళం ఉన్నాం అనుకుందాం. ఇన్ని ఉపన్యాసాలు వింటుంటే, ఋషుల గురించి వింటుంటే కొంతమందికి అనిపిస్తుంది ఏమిటో ఇలాంటి తపస్సులు చేయాలంటే కక్క మొక్క పెట్టుకుంటే నడుస్తుందా, మానేద్దాం అని మీలో ఏ ఒక్కరికి అనిపించినా నా జన్మ ధన్యమైనట్టే, మానేయండి.